అన్ని పార్టీలతోటి ఐక్య వేదికను పెట్టుకొని ఒక నాయకుడు కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ కన్వీనర్గా ఉండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కన్వీనర్ అంటే ఆసాములు కార్మికులు వైపను వార్పర్లు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి ఆ కన్వీనర్గా ఉండి వాళ్ళ గురించి కొన్నాడే వ్యక్తి అనేది వ్యక్తులను కన్వీనర్ అంటారు ఇలా ఒక పార్టీకి మద్దతుగా పలుకుంటూ మొన్నటి రోజున నిన్ననే మీడియా వ్యక్తుల ద్వారా తెలియజేయడం జరిగింది మొన్నటి రోజున వ్యక్తిగతంగా అకౌంట్ తెప్పించుకొని మూడు కోట్ల చిల్లరను పనిచేస్తూ రూపాయి కాంక్ష లెక్క చూసి నీకు మా గవర్నమెంట్లే రెండు కోట్ల చిల్లర ఇచ్చినాం చర్చకు సిద్ధమేనా అంబేద్కర్ విగ్రహం కాడికి కానీ గాంధీ గారికి కానీ అని చెప్పి ఒక నాటిమాబా దామోదర్ గారు సవాల్ తీసడం జరిగింది అదే పద్ధతిలో నిన్నటి రోజున వ్యక్తిగతంగా నేను మాట్లాడదలుచుకోలేదు బహిరంగ చర్చకు సిద్ధమే రేపు పదిన్నర నుంచి పదకొండున్నర వరకు నేను అంబేద్కర్ దగ్గర దగ్గర ఉంటా మా పార్టీ పక్షాలు కానీ మా వ్యాపార పక్షాలు కానీ నేను ఉంటా నేను ఆసాములు కార్మికులు అందరు కలిసి సంవత్సరం పొద్దు ఆర్డర్ అనేది ఇవ్వలేదు గత బకాయిలు రిలీజ్ చేస్తే రాముల పెట్టుబడిదారులకు కొంచెం సంతోషంగా ఉంటుంది రిలీజ్ చేయమని అడిగిన దానికి నా వ్యక్తిగతంగా ఆరోపణలు చేసి నన్ను డ్యామేజ్ చేయడం జరిగింది దామోదర్ గారు మేము వ్యక్తిగతంగా మేము పోవడం లేదు వ్యక్తిగతంగా పోతే వస్త్ర మీద ఇబ్బంది అవుతుందని చెప్పి మేము చర్చకు సిద్ధం మీరు రండి అని చెప్పి నేను సవాల్ ఇస్తాం జరిగింది మీరు చెప్పిన దాన్నే మేము ఇలా పాటిస్తున్నాం కాబట్టి గంట సేపు ఇక్కడ వెయిట్ చేసినాం ఇప్పటి వరకు రాలేదు కాబట్టి ఇక ముందు మాట్లాడే ముందు వస్త్ర పరిశ్రమలు వస్త్ర పరిశ్రమ లాగానే ఉంచండి దీన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలు ఏదో అధికారం ఉందని చెప్పి నువ్వు ఒత్తా తలుపుకుంటూ ముందుకోతే ప్రజలు ఇలా సిరిసిల్ల పట్టణ ప్రజలు గతంలో నువ్వు ఏ మాదిరిగా ఉండవు ఇలా నీ మా ఏ మాదిరిగా అయినవు నీ చరిత్ర గది గతంలో ఇలా నీళ్ళు నీళ్ళ పిండి ఇష్యూ చేసుకొని కోట్ల రూపాయలు సంపాదించినాం కేటీఆర్ బ్యా వల్ల ఇలా బతులాడుకుంటూ కానీ మేము అంటే చరిత్ర చదువుతలేము కానీ నా వ్యక్తిగతంగా ఆ అకోర్టు తెప్పించుకొని నువ్వు మాట్లాడడం మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం ఇప్పటికైనా గత ప్రభుత్వంలోనే రెండు వందల కోట్లు బతుకమ్మ చీర రావడం జరిగింది మొత్తం పెండింగు రెండు వందల డెబ్బై కోట్లే ఉండడం జరిగింది ఆ రెండు వందల డెబ్బై కోట్లు డెబ్బై సార్లు మేమిచ్చినాం మేమిచ్చినామంటున్నారు ఇప్పటికేమైనా చూడండి ఫిఫ్టీ పర్సెంటేజ్ పేమెంట్లు ఆగిపోయినాయి ఉన్నాయి అవి ఇప్పించాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా పక్షాన డిమెండ్ డిమెండ్ చేస్తున్నాం కోరుతున్నాం అంతేకాకుండా వాళ్ళు రానందున పెద్దలు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఆ వినతి పత్రాన్ని ఇచ్చి మేము మా పార్టీ పక్షాన మేము ఇవ్వడం జరుగుతుంది మీడియా మిత్రుల ద్వారా ఈ తెలియజేయడం జరుగుతుంది